కొండేపి నియోజకవర్గం ఈ నెల ముప్పైన టంగుటూరులో సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రచార సభ నేపథ్యంలో వైసీపీ అభ్యర్థి డాక్టర్ ఆదిమూలపు సురేష్ మీడియా సమావేశం నిర్వహించారు. టంగుటూరులో ఈ నెల ముప్పైవ తేదీ ముఖ్యమంత్రి పర్యటిస్తామన్నారు. కావున ప్రజలందరూ విరివిగా పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని నియోజకవర్గ వైసీపీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు సురేష్ పిలుపునిచ్చారు.
మరి ఏర్పాటు చేయడానికి సన్నాహాలు ప్రారంభమయ్యాయి. కొండేపి నియోజకవర్గ ప్రజలందరూ, మరి ముఖ్యంగా టంగు టంగుటూరు మండల ప్రజానికం అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి రాక కోసం ఎదురు చూస్తా ఉన్నారు. గత ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు టంగుటూరు రావడం జరిగింది. దాని తర్వాత ముఖ్యమంత్రిగా టంగుటూరు పట్టణానికి వస్తున్న సందర్భంగా పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈ ప్రాంతంలో గత ఐదు సంవత్సరాల కాలంలో జగనన్న ప్రభుత్వం చేసినటువంటి కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు అందరికీ అందాయి. చిట్ట చివరి కుటుంబం వరకు ఈ పథకాలు అందాలని చెప్పి ముఖ్యమంత్రి గారు తీసుకున్నటువంటి విధానాలు కానివ్వండి, సంస్కరణలు కానివ్వండి, వాలంటీరీ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ మంచి ఫలితాలను ఇచ్చాయి. ప్రతి ఒక్కరికి కూడా, అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ పథకాలు అందాయి. ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల వారు, దళిత వర్గాల వారు, బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకు అధిక సంఖ్యలో వారి దామాషా కన్నా మించి ఈ సంక్షేమ పథకాలు అందాయని చెప్పి కూడా మనం అందరం చూస్తూ ఉన్నాం. టంగుటూరు మండలంలో అత్యధికంగా దళిత జనాభా వారు ఉంది. నియోజకవర్గం కొండపి నియోజకవర్గం, ఎస్సీ నియోజకవర్గం సుమారు అరవై నుంచి అరవై నుంచి డెబ్బై వేల వరకు ఈ యొక్క సభకు హాజరవుతా ఉన్నారు. జగనన్న రాక కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ మీడియా ద్వారా, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా అందరికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొండేపి నియోజకవర్గం, మరి ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టంగుటూరు మండలం ద్వారా ఇదే మా ఆహ్వానంగా అందరికీ తెలియజేస్తూ, ప్రతి ఒక్కరూ కొండేపి నియోజకవర్గం మరియు పక్కన ఉన్నటువంటి కనిగిరి కానివ్వండి, కందుకూరు నుంచి, కందుకూరు నియోజకవర్గం నుంచి పెద్ద సంఖ్యలో వేలాదిగా తరలి వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కూడా కోరుకుంటూ, అన్ని ఏర్పాట్లు కూడా ముఖ్యంగా ఎన్నికల నియమావళి అమల్లో ఉన్న నేపథ్యంలో దానికి అనుగుణంగా అనేకమైనటువంటి రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి కాబట్టి దానికి లోబడి కార్యక్రమం.